I'm about to tell you what I'm feeling when you listen to the rhythm and the melody, the rage and the riots, the rise and the fall of the rage and fire.
మీరు చూపించే అభిమానం, మీరు చూపించే ఆప్యాయత
The roar, revolt will take us higher. Are you ready for the rage? Are you ready for the roar? Are you ready to rise?
ఎల్లప్పుడూ ఇలాగే మా పైన ఉండాలని కోరుకుంటూ
Everybody revolt. Are you ready for the rage? Are you ready for the roar? Are you ready to rise? Everybody revolt.
But for a change, ఆ బలహీనుడి పక్కన కూడా ఒక బలం ఉంది.
ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేర్చేది వినుంటారు. కానీ ఇప్పుడు మీకు ఒక్క మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను.
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశాను. కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటదిరా, కానీ టచ్ చేస్తే దాన్నమ్మ షాకే. రేయ్, పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో, చూసుకో. సరే చనువిచ్చింది కదా అని పులితో ఆడుకుంటే మాత్రం.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
అభిమాన సోదరులందరికీ ఒక్కటే మనవి చేసుకుంటున్నాను, thank you. నిజంగా మీరు మా వెనకాల ఉన్న ధైర్యం మీ అందరూ.
కంటపడ్డావా కనికరిస్తానేమో, ఎంటపడ్డానా నరికేస్తావు బా.
10 మంది చల్లగా ఉండడం కోసం ఒకరిని చంపడానికైనా నీ చావడానికైనా సిద్ధం.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never.